హలో అండి, ఎప్పుడైనా మనకి ఇడ్లీ పిండి అనేది మిగిలిపోతే ఒక్కసారి ఇడ్లీ పిండితో ఇలా చిట్టి చిట్టి punugulu చేయండి, చాలా బాగుంటాయండి. పుల్లగా ఉన్నటువంటి ఇడ్లీ పిండితో ఇలా punugulu మనం బ్రేక్ఫాస్ట్లో అయినా ఈవినింగ్ స్నాక్ ఐటెంలా కూడా తయారు చేసుకోవచ్చు. మరి ఈ punugulu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మిగిలిపోయినటువంటి ఈ పుల్లటి ఇడ్లీ పిండిని ముందుగా ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. ఇడ్లీ పిండి అనేది పుల్లగా ఉండాలండి, అప్పుడే punugulu రుచిగా ఉంటాయి. ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ మనం జీలకర్ర వేసుకోవాలి. అలానే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో మనం సాల్ట్ కలిపి ఉంచుతాం కనుక సాల్ట్ అనేది కొద్దిగా వేసుకోవాలి. తర్వాత మైదా పిండి ఒక కప్పు వేసుకోవాలి. మనకి punugulu వేసుకోవాలంటే బ్యాటర్ అనేది పలచగా ఉండకూడదు, అలానే ముద్ద ముద్దలుగా కూడా ఉండకూడదండి. చక్కగా చేత్తో ఇలాగా పిండిని తీసుకుని నూనెలో వేస్తే జారేటట్టుగా ఇలా ఉండాలన్నమాట. చూడండి, రౌండ్గా, పలచగా మాత్రం అస్సలు కలుపుకోకండి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపులు పునుగుల్లోకి మనకి టమాటో చట్నీ కావాలి కదా. మన రోడ్డు సైడు టిఫిన్ మనం punugulu తినేటప్పుడు టమాటో చట్నీ ఎలా చేస్తారంటే ఆ చట్నీని ఇదే విధంగా చేస్తారండి. చాలా చాలా రుచిగా ఉంటుంది ఆ చట్నీ అయితే. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఐదు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు తినే కారం బట్టి వేసుకోవచ్చు. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ అంతా ధనియాలు వేసుకోవాలి. అలానే మరొక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. చూడండి, ఇలాగా జీలకర్ర ధనియాలు కూడా ఒక పావు టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే పచ్చడి టేస్ట్ మారిపోతుంది. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు రెండు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత పెద్ద సైజు టమోటోలు నాలుగు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని టమోటో ముక్కలు వేసుకోవాలన్నమాట. ఈ టమోటో చట్నీ చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో చింతపండు అన్నది వేసుకోవాలి. అది కూడా కొద్దిగా వేసుకోవాలి. ఒక రబ్బ చింతపండు వేసుకుంటే చాలన్నమాట. ఎక్కువగా మీరు చింతపండు వేసుకున్నట్లయితే పులుపు వచ్చేసి పచ్చడి టేస్ట్ మారిపోతుంది. ఇలా ఒక రబ్బ చింతపండు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని చక్కగా ఈ టమోటోల్ని మగ్గించుకోవాలన్నమాట. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కాసేపటికి చూడండి, టమోటో ముక్కలు చాలా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఒక రెండు టేబుల్ స్పూన్లు కొత్తిమీర అన్నది చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకోవడం వల్లే ఈ చట్నీ అన్నది రుచిగా ఉంటుంది. ఇలా కొత్తిమీర వేసుకుని ఒకసారి అంతా కూడా కలిపేసుకుని మూత పెట్టుకుని ఇంకొద్దిసేపు మనం మగ్గించుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుందండి ఈ టమోటో చట్నీ పునుగుల్లోకి. పునుగుల్లోకే కాదు, ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడండి, కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇలా మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని చట్నీని తయారు చేసుకోవడమే. చూడండి, ఇప్పుడు చల్లారిందన్నమాట. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఈ టమోటో ముక్కలన్నీ కూడా వేసుకుని చట్నీకి ఎంతైతే సాల్ట్ సరిపోతుందో అంత వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని కాస్త జారేటట్టుగా మనం చట్నీని తయారు చేసుకోవాలన్నమాట.
ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్న దాన్ని గిన్నెలో వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కళాయి పెట్టుకుని అర టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపుని బాగా వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగానే చట్నీని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చట్నీలో వేసేసుకోవడమే. మనం బయట టిఫిన్ సెంటర్లో తినేటప్పుడు బయట రోడ్ సైడు చట్నీకి తాలింపు అయితే పెట్టరండి, అలానే వేసేస్తారు. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కనుక ఇలా కొద్దిగా తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. మరొక వైపు పిండి కూడా చూడండి బాగా నాని ఉంది కదా. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఎంతైతే ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ పెట్టుకుని punugulu వేసుకోవడమే. మైదా పిండి వేసుకున్నాం కనుక చక్కగా కలుపుకుని ఒక అరగంట అయినా పక్కన పెట్టి మనం ఇలా punugulu వేసుకుంటే మనకి పునుగు అనేది మరీ గట్టిగా లేకుండా చక్కగా బయటేమో క్రిస్పీగా లోపల మెత్తగా వస్తుందన్నమాట. ఒక అరగంట పిండిని కలుపుకుని పక్కన పెట్టుకుని తర్వాతనే మీరు ఇలా punugulu వేసుకుంటే మనకి punugulu అనేవి బాగా వస్తాయన్నమాట. వెంటనే వేసేసుకుంటే కాస్త గట్టిగా వస్తాయండి. పిండి కలిపి ఒక అరగంట అయినా పక్కన పెట్టి తర్వాత మీరు punugulu వేసుకుంటే చాలా బాగా వస్తాయన్నమాట. కొద్దిగా పిండి అన్నది మనకి నానాలి. సాల్ట్ కూడా చూసుకుని వేసుకోవాలి. ఇడ్లీ పిండిలో సాల్ట్ అన్నది ఉంటుంది కనుక ఆల్రెడీ. ఇలా punugulu వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి అన్ని వైపులా కూడా సమానంగా వేగేటట్టుగా ఇలా చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటూ మనం పునుగుల్ని వేయించుకోవాలి. ఎప్పుడైతే బాగా వేగాయని మనకి తెలుస్తుందో, ఎర్రగా వేగాయని వెంటనే తీసేసుకుని టిష్యూ పేపర్ మీద వేసుకోవడమే. చూడండి, చాలా సింపుల్గా ఈ punugulu ఎప్పుడంటే అప్పుడు వేసేసుకోవచ్చు అన్నమాట. మనకి ఇడ్లీ పిండి ఉంటే సరిపోతుంది. పులిసిన ఇడ్లీ పిండితో కొద్దిగా మనం మైదా పిండి కలుపుకుని ఇలా punugulu అనేవి వేసేసుకోవచ్చు. ఈ పునుగుల్లోకి టమాటో చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అన్నీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా వచ్చాయో. బయటేమో క్రిస్పీగా, లోపలేమో చాలా సాఫ్ట్గా, చాలా చాలా రుచిగా ఉంటాయి ఈ punugulu. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.